ముఖ్యంగా విశాఖ వాసులకు ఆ అమ్మవారే కళ్ల ముందు కదులుతుంది. ఆ ఆలయానికి బారులు తీరుతారు. ఆ ఆలయానికి అన్ని విలక్షణమైన లక్షణాలే. ఆ ఆలయంలో పూజారి ఉండరు, భక్తులే పూజారులుగా మారిపోతారు. భక్తులు ఏ వేళలో అయినా అమ్మను దర్శించుకోవచ్చు. ఆలయానికి ప్రత్యేక వేళలంటూ ఏది ఉండదు. ఆ దేవత బావిలో వెలిసిన దేవత, ఒకప్పటి విశాఖ రాజుల కులదేవత. గోపురం లేని గుడి విశాఖ నడిబొడ్డున వెలసిన విశాఖ వాసులకో కేవలం ఉత్తరాంధ్ర వాసులకో మాత్రమే కాదు, సకల తెలుగు జనావళికి సత్యంగల తల్లిగా, కల్పవల్లిగా, కోరిన వరాలిచ్చే అమృతమూర్తిగా భాసిల్లుతోందా దేవత. తమ ఇంట చిన్న మెత్తు బంగారం కొన్నా, వెండి కొన్నా, అలాగే తమ ఇంట వివాహ వేడుకలు జరుగుతున్నా, బిడ్డ పుట్టినా, ఎలాంటి శుభకార్యం జరుగుతున్నా విశాఖ ప్రాంత వాసులు ఆ విశేషాన్ని ముందుగా ఆ తల్లికే చెప్పి ఆమె ఆశీస్సులు అందుకోవడం ఆచారంగా వస్తోంది. ఆ తల్లి ఎవరో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. అవును, కనక మహాలక్ష్మి అమ్మవారు. ముఖ్యంగా మార్గశిర మాసం అనగానే జ్ఞాపకం వచ్చే అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారు. ఉత్తరాంధ్రుల కొంగు బంగారం. అందాల విశాఖ తీరంలో వెలిసిన కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయ చరిత్ర విశేషాలు ఈ రోజు పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నా ఛానల్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సౌందర్యం, మరోవైపు పచ్చటి కొండలు, ఆ మధ్యలో ఉద్యానవనాలు, ఆలయాలు, బౌద్ధారామాలు, ఇలా ఎన్నో ప్రత్యేకతలతో కూడిన విశాఖ నగరంలో దేదీప్యమానమైన తేజస్సుతో కొలువు తీరి ఉంది కనకమహాలక్ష్మి అమ్మవారు. లక్ష్మి అంటే లక్ష్యానికి దారితీసే దేవత. లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మీ కటాక్షం పొందినట్టేనని భావన. ఆ లక్ష్మీ కటాక్షం అందించే దేవతగా శ్రీ కనక మహాలక్ష్మీదేవి విశాఖ ప్రజల నీరాజనలందుకుంటోంది. ఇప్పుడు కనక మహాలక్ష్మీదేవిగా కొలుచుకుంటున్న ఆ తల్లి ఒకప్పుడు వైశాఖేశ్వరి. పూర్వం విశాఖ నగరాన్ని పాలించిన రాజులు అమ్మవారిని వైశాఖేశ్వరి పేరుతో కొలిచేవారు. వీరితో పాటు కళింగ రాజులు కనక మహాలక్ష్మిని ఆరాధించేవారని, మొక్కులు కానుకలు చెల్లించేవారని స్థల పురాణం చెబుతోంది. విశాఖ రాజుల కోట బురుజు ఈ ప్రాంతంలోనే ఉండేదని, అందుకే ఆ ప్రాంతం బురుజుపేట అన్న పేరుతో స్థిరపడిందని ఇక్కడి వారు చెప్తారు. ఎక్కడైనా అమ్మవారి విగ్రహం నిండుగా రెండు చేతులతోనూ లేదా చతుర్భుజాలతోనూ దర్శనమిస్తుంది. కానీ ఇక్కడ విచిత్రంగా అమ్మవారి విగ్రహం ఎడమ చేతి భాగం భుజం నుండి క్రింది భాగం అంతా ఖండించబడి ఉంటుంది.
ఇలా ఖండించబడడం వెనక కూడా విభిన్నమైన కథనాలు వినబడతాయి. ఒకసారి కొందరు శత్రురాజులు వైశాఖి రాజ్యం మీదకి దండెత్తినప్పుడు తమ ఇలవేల్పును వారికి దొరకకుండా ఉంచడం కోసం వైశాఖేశ్వరి విగ్రహాన్ని పక్కనే ఉన్న బావిలో పడేశారట. ఆ క్రమంలో అమ్మవారి వామహస్తం విరిగిపోయింది. కొంతకాలం తర్వాత అమ్మవారు ఒక భక్తురాలి కలలో కనిపించి, నేను కనక మహాలక్ష్మీదేవిని, ఈ బావిలో ఉన్నాను, నన్ను బయటకు తీసి ప్రతిష్ఠించమని కోరిందట. ఆ భక్తురాలు బావి దగ్గరకు వెళ్లి చూసేసరికి దివ్యకాంతులు కనిపించాయి. దాంతో తనకు వచ్చింది కల కాదని, అది కనక మహాలక్ష్మి అమ్మవారి ఆజ్ఞ అని భావించిన ఆ భక్తురాలు విగ్రహాన్ని బయటకు తీసి గుడిని ఏర్పాటు చేసిందని భక్తులు చెబుతారు. ఇక మరో కథనం ప్రకారం కలియుగ ఆరంభంలో సద్గుణ సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడు కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవాలని కాశీకి ప్రయాణమై విశాఖ తీరం వెంబడి నడుస్తూ ఈ బురుజుపేట దగ్గరకు చేరుకున్నాడు. అప్పటికి మధ్యాహ్నం అయింది కాబట్టి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకోవడానికి ప్రస్తుత అమ్మవారి క్షేత్రం దగ్గర ఉన్నటువంటి బావిలో స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యమిస్తుండగా అమ్మవారి వాణి వినిపించింది. కలియుగ భక్తుల కోర్కెలు తీర్చడానికి తాను వెలిసి.